కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని కాశింబేగ్ కాలనీలో నవాజ్ ఇంటి వద్ద నవాజ్ యూత్ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు మరియు young and dynamic youth leader Nawaz పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మరియు young and dynamic youth leader Nawaz మాట్లాడుతూ, నా అభిమానులే నా కుటుంబమని, వారి అండదండలతోనే ఇంత ఎత్తు ఎదిగానని తెలిపారు. నా అభిమానులు అందరితో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య.
मार्केट फ्री, सिगरेट फ्री, बिरयानी मंगाया मार के बिरयानी मंगाया मार के।
हम शराब भाई आने करे इसलिए भाई सुनो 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 मलेश भाई, सुबह सुबह होना हरी भाई, पेट भर के डब्बे को निकले गुड़ गरम होना भाई, इसलिए पब्लिक बोलती हमको मियाँ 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 भाई, मियाँ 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 भाई, मियाँ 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 भाई, मियाँ मियाँ अपन को बोलते मियाँ भाई।
నా పుట్టినరోజు సందర్భంగా సోషల్ మీడియా ద్వారా అయితేనేమి, నాకు స్వయంగా కలిసి నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి, నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియ.
యాభై సంవత్సరాలుగా మా అన్న బందే నవాజ్ అన్న బర్త్డే జరుపుకుంటున్నా ఈరోజు సందర్భంగా ఇది ఒక పండగ. ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు ఇది ఒక జాతర ఉన్నట్ల. ఈరోజు మీరంతా విలేకరులు, ప్రెస్ మీట్లు అందరూ చూస్తున్నారు. దాదాపు వెయ్యి మంది, పదహైదు వందల మంది ఇడే ఉన్నారు. కాబట్టి మా అన్నకి ఇట్లే జన్మదిన శుభాకాంక్షలు ప్రతి పండగ జరుపుకోవాలని కోరుకుంటూ, పివి జయశ్వరన్ గారు పద్నాలుగో వార్డు మా అన్న ఇన్ఛార్జ్ ఉన్నాడు. అలాగే మా అన్నకి టౌన్ ప్రెసిడెంట్ దక్కుతుందని, అదొక్కటి మాకు దక్కితే ఇంక దానికి మించింది ఏం లేదు. దీనికి ధన్యవాదాలు విలేకరులకు.